Hi friends, welcome back to my family kitchen vlogs. ఈరోజు అయితే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే వంకాయ మునక్కాయ ఎండు చేపల కర్రీ. టేస్ట్ అయితే అదిరిపోతుంది, స్పైసీ కూడా చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో తెలుసుకుందామా? Two tablespoon oil heat చేసుకొని వన్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి వేపుకోవాలి. ఆ తర్వాత రెండు ఆనియన్స్ను సన్నగా కట్ చేసుకొని వేసి వేపుకోండి. ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరమే లేదండి. ఆనియన్స్ కూడా వేసిన తర్వాత రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోండి. టమాటాలు త్వరగా మగ్గుతాయి, అలాగే సాఫ్ట్గా కూడా అయిపోతాయి. టమాటాలు ఇలా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న మునక్కాయలను వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫోర్ టీ స్పూన్స్ గుర్తుపెట్టుకోండి, ఫోర్ టీ స్పూన్స్ కారం వేసుకోండి. నేనైతే ఫోర్ టీ స్పూన్ వేసానండి. మీరు స్పైసీ ఎక్కువగా తినేవారైతే ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి చింతపండు పులుసు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసి నానబెట్టుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. చింతపండు పులుసు వేసిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇందులో వేసే మునక్కాయ అలాగే వంకాయలు కూడా వాటర్ ఉంటాయి కాబట్టి ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అలాగే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పు వేయడం వలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే వేడి వేడిగా వంకాయ మునక్కాయ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి మీరు ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ మీకేం కావాలో కమెంట్ చేస్తారా? ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.